హైడ్రా ఈ పేరు వినంగానే అందరికీ కబ్జా కోర్లకైతే ఒక రకమైన టెన్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో చాలా ప్లేసెస్లో హైదరాబాద్లో అన్యాక్రాంతమైనటువంటి ప్రభుత్వ ఆస్తులను కాపాడుతుంది హైడ్రా. మరోవైపు కొంతమంది నిర్వాసితులు తయారవుతున్నారు, ఆ వాళ్ళ వర్షన్ కూడా ఇంకో రకంగా ఉంది. అయితే ఇక్కడ ఈరోజు కూడా కొండాపూర్లో హైడ్రా కూల్చివేతలు అనేది కొనసాగుతున్నాయట. దాదాపు 3600 కోట్ల విలువైన భూమిని ప్రభుత్వం చేజిక్కించుకోబోతుందట. హైకోర్టులో వాళ్ళకి సంబంధించిన కేసులో ప్రభుత్వమే ఆ కేసును గెలిచినట్టుగా తెలుస్తుంది. అది అయితే ఇక్కడ రైతులు ఆధీనంలో ఉన్నటువంటి ఈ భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంటుండటంతో అక్కడ స్థానికులు అయితే ఆందోళన నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి చూస్తే కొండాపూర్లో హైడ్రా కూల్చివేతలు, 36 ఎకరాల్లోని నిర్మాణాలు నేలమట్టం. దాదాపుగా 36 ఎకరాల్లో ఉన్న నిర్మాణాలని కూడా నేలమట్టం చేసినట. అధికారుల చర్యలపై స్థానికుల ఆందోళన. ఇటీవలే ప్రభుత్వ భూమిగా తేల్చిన హైకోర్టు. సో అది ప్రభుత్వ భూమి అని కోర్టు తెలిసింది. కోర్టు డిసిషన్ is final. ఎవరైనా రైతులమైనా, ప్రభుత్వాలైనా, వ్యవస్థలైనా, సంస్థలైనా ఏదైనా కోర్టు నిర్ణయమే ఫైనల్ అవుతుంది. సో ఇక్కడ హైదరాబాద్లోని కొండాపూర్లో అక్రమ నిర్మాణాలపై మరోసారి హైడ్రా కొరడా జొలిపించింది. ఇవాళ ఉదయం నుంచే భారీ పోలీసులు బందోబస్తు మధ్య 36 ఎకరాల్లో నిర్మాణాలు కూల్చివేశారు. 36 ఎకరాల కూల్చేయడం అంటే మామూలు విషయం కాదు. సర్వే నెంబర్ 59లో ఉన్న 36 ఎకరాల స్థలం 12 మంది రైతుల ఆధీనంలో ఉన్నట్లు గుర్తించిన అధికారులు అది ప్రభుత్వ ఆస్తిగా నిర్ధారించారు. ఇది ఇంతవరకు స్వాధీనం చేసుకుంటే బాగానే ఉంటుంది. ప్రభుత్వాలు ప్రభుత్వ ఆస్తులను కాపాడితే, రికవరీ చేస్తే, ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, కరెక్టే. కానీ దీన్ని మళ్ళీ ఏదో పేరు చెప్పి వేరే ఇంకేమనుకో అంటగట్టకుండా ఉంటే చాలు, ఆడికే సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం భూమి దగ్గర స్వాధీనం చేసుకుంటే తప్పే లేదు. దాని విలువ మొత్తం 3600 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. బబ్బబ్బబ్బా. కూల్చివేతల విషయం తెలిసిన స్థానికులు భారీగా అక్కడ చేరుకొని ఆందోళనకు దిగారు. 60 ఏళ్లుగా భూములు తమ ఆధీనంలోనే ఉన్నాయని తెలిపారు. తాము కాపాడుతూ వచ్చిన భూములపై పెత్తనం చెలాయించడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా కూల్చివేతలు కొనసాగుతున్న స్థలానికి పోలీసులు మీడియాను కూడా ఎవరిని కూడా అనుమతించట్లేదు. 2 కిలోమీటర్ల దూరంలోనే అటు మీడియాను ఇటు స్థానికులను కూడా ఆపేస్తున్నారట, 2 కిలోమీటర్ల దూరంలోనే. అయితే 2.5 దశాబ్దాలుగా ఈ స్థలంపై వివాదం కొనసాగుతోంది. గతంలో కేసుపై రంగారెడ్డి జిల్లా కోర్టు రైతులకు అనుకూలంగా తీర్పిచ్చింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో సవాల్ చేయగా విచారణ అనంతరం సదరు భూమి ప్రభుత్వానికి చెందినదని కోర్టు తీర్పు వెలువరించింది. సో కోర్టు అయితే అది ప్రభుత్వాన్ని అని చెప్తుంది. ఈ నేపథ్యంలోనే అధికారులు రంగంలోకి దిగి ఆక్రమణలు అయితే తొలగించారు. ఇక్కడ మరి తొలగించే ముందు అక్కడ కబ్జాలో ఉన్నటువంటి రైతులకు ఏమైనా మరి నోటీసులు ఇచ్చిరా, ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, అక్కడ ఆస్తి ధ్వంసం ఏమైనా జరిగిందా వాళ్ళకు రైతులకు సంబంధించి అనేది వివరాలు తెలవాల్సి ఉంది. మొత్తానికైతే కొండాపూర్లో దాదాపు 36 ఎకరాల భూమిని 3600 కోట్ల రూపాయల విలువ చేసే భూమిని అయితే వీళ్ళైతే హైడ్రా అయితే స్వాధీనం చేసుకుంది. సో ఇది హైడ్రాలో మన హైడ్రాకు సంబంధించిన అంశం. కొండాపూర్లో ఒక రకమైన ఉద్రిక్తత వాతావరణం అయితే కొనసాగుతుంది.